ఉంటా డాడీ.
సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే ఇటీవల తీసుకున్న డ్రగ్స్ తీసుకున్న మహిళల్లో మార్పు కనిపించిందని telangana నార్కోటిక్ బ్యూరో డైరెక్టర్ గారు తెలియజేశారు. కొన్ని నెలల కిందట డ్రగ్స్ తీసుకున్న మహిళలకు పరీక్షలో పాజిటివ్ వచ్చిందని, తాజాగా నిర్వహించిన టెస్టులో ఒక నెగిటివ్ వచ్చిందని కూడా వెల్లడించారు. రాష్ట్రంలో డ్రగ్స్ నిర్మూలనకు పటిష్ట చర్యలు చేపడుతున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. ముఖ్యంగా స్కూల్స్, కాలేజీల్లో మత్తు పదార్థాల నిర్మూలనకు చర్యలు తీసుకుంటున్నామని ఆయన చెప్పారన్నమాట. పాఠశాలలు, కళాశాలలు పునఃప్రారంభమైన నేపథ్యంలో యాజమాన్యాలకు T G ban N A B T G N A B director Sandeep Shandilya అయితే పలు సూచనలు అయితే చేశారు. యాజమాన్యాలకు కీలక సూచనలు అయితే ఇచ్చారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా డ్రగ్స్ నిర్మూలనకు యాజమాన్యాలు సహకరించాలని సందీప్ శాండిల్య అయితే కోరారు. పాఠశాలలు, కళాశాలలో బ్యాగులను వంద శాతం తనిఖీ చేయాల్సిందేనని ఆయన అయితే స్పష్టం చేశారు. బ్యాగులో ఈ సిగరెట్స్ కానీ, గంజాయి కానీ, లిక్కర్ బాటిల్ కానీ ఉంటున్నాయని, అందుకే తప్పనిసరిగా రోజువారీ బ్యాగులు తనిఖీ చేయాలన్నారు. విద్యా సంస్థల్లో కొంతమంది సీనియర్లు డాక్టర్లను కూడా సీనియర్లు జూనియర్లను కూడా ఈ విధంగా దీనికోసం ఉపయోగించుకుంటున్నారు, దీనిపై అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. యాంటీ డ్రగ్ కమిటీలు పోలీసులకు ఎప్పటికప్పుడు అయితే సమాచారం అందించాలన్నారు. పాఠశాల యాజమాన్యాలు ఒక రిటైర్డ్ పోలీస్ రిక్రూట్ రిక్రూట్ చేసుకోవాలని కూడా చెప్తున్నారన్నమాట. సో మొత్తం మీద ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే విద్యార్థులకు మటుకు ఊహించని షాక్ అనమాట. ప్రతిరోజు బ్యాగులు అయితే చెక్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.